హలో అండి, ఈరోజు Geeta Jayanthi. ముందుగా అందరికీ Geeta Jayanthi శుభాకాంక్షలు. భగవద్గీత పుస్తకం కొని ఇంట్లో పెట్టుకుంటే సరిపోదండి. ఆ పుస్తకంలో ఉన్న మాట ఒక్కటైనా సరే మన జీవితంలో పెట్టుకోవాలి. భగవద్గీత అంటే చదివి పెట్టే గ్రంథం కాదు, మనకు రోజూ దారి చూపే మాట. మనసు దిగాలుగా ఉన్నప్పుడు పైకి లేపే బలం, భయపడిపోయినప్పుడు నిలబెట్టే ధైర్యం. అందుకే గీత మన ఇంట్లో ఉండటమే కాదండి, మన మనసులో కూడా ఉండాలి. భగవద్గీతలో మొదట చెప్పేది ఇదే అండి. మనం ఏ పని చేస్తున్నా ఆ పనిని ప్రేమించాలి. పని చేసే ముందే ఫలితం గురించి ఆలోచిస్తే మన మీద మనమే భారం వేసుకున్నట్టు. పని మన వంతు, ఫలితం దేవుడు వంతు. ఈ ఒక్క మాట అర్థం చేసుకుంటే జీవితంలో ఒత్తిడి తగ్గిపోతుందండి. మరి కష్టాలు వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం? మొదట భయపడిపోతాం, తరువాత తప్పించుకోవడానికి చూస్తుంటాం. కానీ భగవద్గీత ఏం చెప్తుందంటే, సమస్య పెద్దది కాదు, నువ్వు ఆ సమస్యను చూసి భయపడుతున్నావే అదే పెద్ద సమస్య. మనసును ధైర్యంగా ఉంచుకుంటే ఏ కష్టమైనా చిన్నదైపోతుంది. మనము పెద్ద పెద్ద మంచి పనులు చేయవసరం లేదు. మీ పరిధిలో చిన్న చిన్న మంచి పనులు చేయండి. ఎవరితోనైనా ఒక మంచి మాట మాట్లాడండి. ఎవరికైనా ఏదైనా సాయం కావాలనుకుంటే మీకు చేతనైతే మాత్రం తప్పకుండా చేయండి. అవన్నీ మేము చేయలేము అని అంటారా? కనీసం మిమ్మల్ని మీరైనా బాధ పెట్టుకోవద్దు. మనసు శాంతిగా ఉండటం కూడా ఒక పూజ లాంటిదే. ఇంకొక పెద్ద తప్పు మనం చేస్తుంటాం. మనందరము ఎక్కువగా చేసే తప్పు ఏంటంటే ఇతరులతో పోల్చుకోవటం. వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు, వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు. అలా పోల్చుకుంటే మనకున్న శాంతి పోతుందని భగవద్గీత చెప్తుంది. మన దారిలో మనం నడవాలి, ఇతరుల దారిని చూడొద్దు. చివరగా శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన మాట నాకు చాలా ఇష్టం. నువ్వు ఒక్క అడుగు వేస్తే నేను నీకోసం పది అడుగులు వేస్తా. అంటే మనం మంచి పని చేయాలి, మిగతావన్నీ దేవుడే చూసుకుంటాడు. అయితే ఇవన్నీ ఒకేసారి చేయాలంటే ఎవరికైనా కష్టమే. భగవద్గీతలో ఇప్పుడు చెప్పిన మాటల్లో కనీసం ఒకటైనా సరే మన రోజువారీ జీవితంలో పెట్టుకోవడం అదే మనకు శాంతి, ధైర్యం, బలము ఇస్తుంది. ఇంకొకసారి అందరికీ Geeta Jayanthi శుభాకాంక్షలు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.